హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు టాటా ప్లేలో కొత్త కనెక్షన్ గురించి అయితే చెప్పబోతాను. మన గతంలో మనం చూసినట్టయితే కొత్త కనెక్షన్ మూడు వేల రూపాయలు ఉండేది. ఇక్కడ నుంచి అయితే మూడు వేల ఆరు వందలు అయితే అమౌంట్ పెరగడం జరిగింది. అంటే ఆరు వందల రూపాయలు పెరగడం జరిగిందండి. ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఎవరైతే ఏదైతే ఉందో చాలామందికి తెలిసేది. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనండి, టాటా ప్లే మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. Get a free H D setup box with Dhamaka offer అని చూపిస్తున్నారు. పే మూడు వేల ఆరు వందలు చూపిస్తున్నారు. Get three thousand six hundred back in your Tata Play account. Use the choose your favourite channels, అలాగే get a free H D setup box అంటే చూపిస్తున్నారండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అండి, ఆఫర్ అనేది గతంలో మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ మూడు వేల రూపాయలు ఏదైతే ఉందో ఆ మూడు వేల ఆఫర్ని తీసుకొచ్చేళ్ళు మూడు వేల ఆరు వందలు అయితే పెంచడం జరిగిందండి. అంతే, అంతమించి ఇంకేం లేదు. యాజ్ it is మీరు ఇక్కడ మూడు వేల ఆరు వందలు అమౌంట్ ఏదైతే చెల్లిస్తున్నారో అది తిరిగి మళ్ళీ మీ టాటా ప్లే అకౌంట్లోకి, మీ బ్యాంక్ అకౌంట్లోకి కాదండి, మీ టాటా ప్లే అకౌంట్లోకి మూడు వేల ఆరు వందల అమౌంట్ అనేది తిరిగి వచ్చేస్తుంది. అక్కడ నుంచి మీరు ఏదైనా ప్యాక్ అనేది సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి చూడాలి. ఇది ఆఫ్లైన్లో ఉంటుందండి, ఆఫర్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది. డీలర్ అలాగే మీ డిస్ట్రిబ్యూటర్, టాటా ప్లే ఆఫీస్, అలాగే చిన్న చిన్న మొబైల్ షాపుల్లోని ఎక్కడైనా ఉండొచ్చు ఈ ఆఫర్. ఇది ఈ ఆఫర్ అనేది ఎక్కడైనా ఉంటుందండి. మీరు ఒకవేళ తీసుకుందాం అనుకుంటే కొత్త కనెక్షన్ మూడు వేల ఆరు వందల రూపాయలు ఇది. ఒకవేళ ఈ మూడు వేల ఆరు వందల అమౌంట్ తీసుకుని తిరిగి టాటా ప్లే అకౌంట్లోకి వచ్చేసిన తర్వాత మనం ఏ ప్యాక్ సెలెక్ట్ చేసుకుంటే ఎంత వ్యాలిడిటీ ఉంటుందండి ఎగ్జాంపుల్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ మరొక పాంప్లెట్ పెడతాను చూడండి. అలాగే తెలుగు చెల్లించండి మూడు వేల ఆరు వందలు క్యాష్ బ్యాక్ పొందండి ఆఫర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రెండు వందల అరవై రూపాయల ప్యాక్ ఏదైతే ఉందో తెలుగు సూపర్ వాల్యూ హెచ్డి అంటే స్టాండర్డ్ డెఫినేషన్ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో అవి మీకు ఆ ప్యాక్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే దాదాపు పదమూడు నెలలు పదిహేను రోజులు అయితే వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి మీరు మూడు వేల ఆరు వందలు కనెక్షన్ తీసుకున్నట్టయితే, కొత్త కనెక్షన్ తీసుకున్నట్టయితే రెండు వందల అరవై రూపాయలు అరవై రూపాయల ప్యాక్ ఏదైతే ఉందో, అంటే ఇది ఓన్లీ తెలుగు ఛానల్స్ అండి, ఇందులో తెలుగు ఛానల్స్ మాత్రం వస్తాయి. లాస్ట్ వీడియో మీరు చూస్తున్నట్టయితే అందులో రీఛార్జ్ సంబంధించిన వీడియోస్ నేను చేశాను. ఆ వీడియో చూస్తే మీకు ఛానల్స్ ఏవైతే వస్తాయో ఏమి ఉంటాయో అని మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో పాంప్లెట్స్ కూడా మా టెలిగ్రామ్ ఛానల్ కూడా నేను అలాగే ఇమేజెస్ అయితే ఏదైతే ఉన్నాయో నేను పోస్ట్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఏ ఛానల్స్ వస్తాయో. ఇందులో అయితే ఇంకా పూర్తిగా చెప్పకుండా నేను కొంచెం షార్ట్ కట్ అయితే చెప్తాను మీకు. రెండు వందల అరవై రూపాయల ప్యాక్ పెట్టుకున్నట్టయితే పదమూడు నెలలు పదిహేను రోజులు అయితే వస్తుందండి. అలాగే మూడు వందల ఇరవై రూపాయలు ఏదైతే ప్యాక్ ఉందో Telugu super value H D pack, అందరూ చూసే హెచ్డి ప్యాక్ ఏదైతే ఉందో అంటే హెచ్డి ఛానల్స్ నార్మల్ ఛానల్స్ రెండు కలిపి వస్తాయి. ఆ ప్యాక్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీ అకౌంట్లో మూడు వేల ఆరు వందల వచ్చి నెలల మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై కట్ అవుతూ దాదాపు పదకొండు నెలలు పదిహేను పదకొండు నెలలు అయితే వచ్చేస్తుందండి, పదకొండు నెలలు అయితే వస్తుంది. అలాగే ఇంకో ప్యాక్ ఉందండి, తెలుగు ధమాల్ ఎస్డి ప్యాక్ అండి, స్టాండర్డ్ డెఫినేషన్ ఛానల్స్ ఇది. ఇది కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే పదకొండు నెలలు పదిహేను రోజులు అయితే వస్తుందండి. ఇది మూడు వందల తొమ్మిది రూపాయల ప్యాక్, దీని పేరు తెలుగు ధమాల్ ప్యాక్ అంటారు. అలాగే లాస్ట్ ఫైనల్ ప్యాక్ వచ్చి మనకి తెలుగు ధమాల్ ప్యాక్ వచ్చి హెచ్డి ప్యాక్ అండి. ఇది హెచ్డి ప్యాక్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయల ప్యాక్ ఉంటుందండి. ఇది అమౌంట్, ఇది నెలకి నెలసరి రీఛార్జ్ ఇది. ఇది మీరు మీ ఈ ప్యాక్ సెలెక్ట్ చేసుకుంటే మీ అకౌంట్లోంచి మూడు వేల ఆరు వందల నుంచి నెల మూడు వందల నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల ముప్పై ఐదు కట్ అవుతూ మూడు వేల ఆరు వందల నుంచి దాదాపు ఎనిమిది నెలలు అయితే వస్తుందండి. అలాగే మీకు ఈ మూడు వేల ఆరు వందల కనెక్షన్ తీసుకున్నట్టయితే ఏదో ఒక ప్యాక్ సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్యాక్లోంచి మీరు ఏదైతే ప్యాక్ సెలెక్ట్ పెట్టుకుంటున్నారో ఆ ప్యాక్ని బట్టి వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. జస్ట్ నేను ఎగ్జాంపుల్ అయితే చెప్పాను. ఆ పైన మీరు ఏదైనా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకుని, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల అరవై ఐదు పెట్టుకుని ఏదైనా కిడ్స్ ఛానల్ యాడ్ చేసుకున్నారు, లేదంటే రెండు వందల అరవై ఐదు పెట్టుకుని స్పోర్ట్స్ ఛానల్ యాడ్ చేసుకున్నారు, రెండు వందల అరవై ఐదు పెట్టుకుని ఇంకా సంథింగ్ ఏ ఛానల్ యాడ్ చేసుకున్నా సరే ఆ అమౌంట్ని బట్టి మీ అకౌంట్లోంచి నెల నెలా కట్ అవుతూ వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. అర్థమవుతుంది అనుకుంటే మీకు పూర్తిగా అండి. ఇలాగా మీరు మూడు ఇప్పటి నుంచి మీరు కనెక్షన్ తీసుకుందాం అనుకుంటే ఆఫ్లైన్లో మూడు వేల ఆరు వందల రూపాయలు పెట్టి కనెక్షన్ తీసుకోవచ్చు. కొత్త కనెక్షన్ అండి ఇది. ఓకేనండి. తర్వాత మీకు ఇంకో పాంప్లెట్ పెడుతున్నానండి. ఇది ఆఫర్ ఎవరికంటే ఈ ఎవరైతే ఎయిర్టెల్ అలాగే sun Direct అలాగే videocon ఎవరైనా వాడుతున్నట్టయితే, డిష్ టీవీ ఎవరైనా వాడుతున్నట్టయితే వాళ్ళకి డిష్ యాంటీనా ఉండి బాక్స్ లేకపోతే, లేదా బాక్స్ ప్రాబ్లం వచ్చినా ఏదైనా కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే అండి దీన్ని నాన్ ఓడియూ బాక్స్ అంటారండి. అంటే అవుట్డోర్ యూనిట్ లేకుండా, అంటే డిష్ యాంటీనా లేకుండా ఓన్లీ బాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది టాటా ప్లే. అది ఎంత అమౌంట్ అంటే అంటే గతంలో మనకి రెండు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు మూడు వేల ఒక్క వంద. మూడు వేల ఒక్క వంద మీరు చెల్లించినట్టయితే మీ అకౌంట్లోకి మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే తిరిగి వచ్చేస్తాయి. ఇందా మనం చెప్పుకున్నట్టు మీరు ఏదో ఒక ప్యాక్ పెట్టుకున్నట్టయితే రెండు వందల అరవై ఐదు రూపాయల ప్యాక్ పెట్టుకున్నట్టయితే దాదాపు పదమూడు నెలలు అయితే వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. అలా ఇది ఓన్లీ బాక్స్ ధర అయితే మూడు వేల ఒక వంద, కనెక్షన్ అయితే మూడు వేల ఆరు వందలు అండి. ఇక్కడ నుంచి మూడు మీరు కొత్త కనెక్షన్ తీసుకుందాం అనుకుంటే ఆఫ్లైన్లో కనెక్షన్ వాల్యూ వచ్చి మూడు వేల ఆరు వందలు అండి. ఓన్లీ బాక్స్ అయితే మూడు వేల ఒక వంద. దీనికి సంబంధించిన పాంప్లెట్స్ ఏదైతే ఉన్నాయో మీకు నేను టెలిగ్రామ్ ఛానల్ పెడతాను, అలాగే మీరు చూసుకోవచ్చు. అక్కడ మీకు అక్కడ చెక్ చేసుకుని ఇంకా మరింత వివరాల కోసం మీ దగ్గరలో ఏమైనా కనెక్షన్ కావాలనుకుంటే టాటా ప్లే ఆఫీస్ కానీ మొబైల్ షాప్ కానీ ఇంకా ఎవరైతే డీలర్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైనా ఉన్నట్టే ఆఫీస్ ఎక్కడైనా ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి మీరు ఈ కనెక్షన్ అయితే మీరు బుక్ చేసుకుని మీరు తీసుకోవచ్చండి. ఓకేనండి, అంతేనండి. ఈ వీడియోలో మీకు కొత్త కనెక్షన్ గురించి ఇక్కడ నుంచి మూడు వేల ఆరు వందల రూపాయలు పెట్టి మీరు కనెక్షన్ తీసుకోవాలి కావాలనుకుంటేనండి. ఓకేనండి, వీడియో చూసిన ధన్యవాదాలు. Thank you thank you for watching and Jai Hind.